Hello friends, Nikhil నటిస్తున్న వేరే లెవెల్ ఆఫీస్ రీలోడెడ్ వర్షన్ ప్రతి వారం రెండు ఎపిసోడ్స్తో వచ్చే నిఖిల్ వెబ్ సిరీస్ ఈ వారం మాత్రం ఒకే ఎపిసోడ్తో అయితే రావడం జరిగింది. ఈ ఎపిసోడ్ నైన్లో మనం పెద్దగా చెప్పుకోవడానికైతే ఏమీ లేదు, ఎందుకంటే అక్కడ మొత్తం కామెడీ పరంగానే వెళ్తుంది. సో ఇక్కడ అఖిల్ ఏమంటాడు, వాళ్ళ టీమ్మేట్స్తో ఏదో తప్పు చేస్తే వాళ్ళకి కోటింగ్ ఇస్తూ ఉంటాడు. దాని తర్వాత కాజల్ వస్తుంది, కాజల్ వచ్చి ఆ ఆఫీస్ని అయితే మేనేజ్ చేస్తూ ఉంటుంది. సో ఇంకా నిఖిల్ వచ్చి ఎవరైనా డౌన్లో ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటాడు. సో ఈ తప్ప ఇంకా అక్కడ ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏందిరా అంటే, రీతు చౌదరి అఖిల్ని ట్రై చేస్తూ రమ్య ద్వారా ఈమెయిల్స్ పంపిస్తుంది కదా, సో అది అఖిల్కైతే తెలిసిపోద్ది. అది ఎలా తెలుస్తుంది ఏంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రం చూడాలి. ఇక తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏందిరా అంటే, ప్రేరణకి ఆల్రెడీ నిఖిల్ తెలుసుంటుంది. సో అది ఎలా తెలుసు ఏంది అది కూడా ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్. సో ఈ రెండు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ ఎపిసోడ్ నైన్లో జరిగింది ఏందిరా అంటే, ఈ కంపెనీ ఏదైతే స్టార్టప్ కంపెనీ వాళ్ళ కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ వేరే కంపెనీలో మెర్జ్ అయిపోతుంది. సో వాళ్ళు ఇక్కడ చూడడానికి అంటే అంటే సెర్చ్ చేయడానికి వస్తారనమాట. సో వాళ్ళలో ప్రేరణ ఉంటుంది. సో ఆ ప్రేరణ ఇప్పుడు వాళ్ళ ఆఫీస్కి వచ్చి నిఖిల్ని చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుద్ది ఏంది, సో ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రమే మనమైతే చూడగలం. అంతకు మించి ఈ ఎపిసోడ్ నైన్లో ఇంక ఏమీ లేదు. ఇక ఫైనల్గా చెప్పాలంటే నిఖిల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ తొమ్మిది ఎపిసోడ్స్ చూసిన తర్వాత మీకు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏదైతే ఇంట్రెస్టింగ్ పాయింట్ అనిపించిందో ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్ని కిందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.